Champions ట్రోఫీలో భారత్ జట్టు చివరి లీగ్ మ్యాచ్కు రెడీ అయింది. ఆదివారం దుబాయ్ వేదికగా న్యూజిలాండ్తో తలపడబోతుంది. ఇప్పటికే సెమీఫైనల్ చేరుకోవడంతో ఈ మ్యాచ్ గ్రూప్ ఏ టాపర్ను తేల్చబోతుంది. హ్యాట్రిక్ విజయమే లక్ష్యంగా ప్రాక్టీస్ చేస్తున్న భారత్ తుది జట్టులో పలు మార్పులు జరగనున్నాయి. కెప్టెన్ రోహిత్ శర్మ న్యూజిలాండ్తో మ్యాచ్కు దూరం అవ్వడం దాదాపుగా ఖాయమైంది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో కెప్టెన్ రోహిత్ శర్మ కండరాల నొప్పితో ఇబ్బంది పడ్డాడు. దీంతో అతడు మ్యాచ్ మధ్యలోనే కాసేపు విశ్రాంతి తీసుకుని ఆడాడు. అయితే ఆ నొప్పి ఇంకా పూర్తిగా తగ్గలేదని తెలుస్తుంది. దుబాయ్లో జరిగిన ప్రాక్టీస్ సెషన్లోనూ అతడు బ్యాటింగ్ చేయలేకపోయాడు. దీంతో న్యూజిలాండ్తో జరగబోయే మ్యాచ్కు ముందు టీమిండియా ట్రైనింగ్ సెషన్లో పాల్గొంది. కానీ ఆ నెట్ ప్రాక్టీస్ సెషన్లో కూడా నొప్పి కారణంగా రోహిత్ పాల్గొనలేదు. హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్తో మాట్లాడి రెస్ట్ తీసుకున్నాడు. ఇప్పుడు న్యూజిలాండ్తో జరగబోయే మ్యాచ్ కూడా అందుబాటులో ఉండకూడదని రోహిత్ నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే మార్చి నాలుగున భారత్ సెమీఫైనల్ ఆడనుంది. ఒకవేళ నొప్పితోనే రోహిత్ న్యూజిలాండ్తో మ్యాచ్లో ఆడితే సెమీస్ మ్యాచ్కు మరింత ఇబ్బంది పడాల్సి ఉంటుంది. దీంతో ముందస్తు జాగ్రత్తగా సెమీస్ కోసం రోహిత్ కివీస్తో మ్యాచ్కు దూరం కానున్నాడని తెలిసింది. ఈ నేపథ్యంలోనే కివీస్ మ్యాచ్కు వైస్ కెప్టెన్గా ఉన్న శుభ్మన్ గిల్ తాత్కాలిక సారథ్య బాధ్యతలు చేపట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. ఒకవేళ కివీస్తో మ్యాచ్కు రోహిత్ దూరం అయితే గిల్కు ఓపెనింగ్ జోడీగా కేఎల్ రాహుల్ ఇన్నింగ్స్ ఆరంభించనున్నాడు. ఇదే సమయంలో రిషబ్ పంత్కు కూడా తుది జట్టులో చోటు దక్కనుంది. కేఎల్ రాహుల్ వికెట్ కీపర్గా కొనసాగుతుండటంతో ఇంగ్లాండ్తో సిరీస్ నుంచి పంత్ బెంచ్కే పరిమితం అవుతున్నాడు. ఇదిలా ఉంటే బౌలింగ్ విభాగంలోనూ మార్పులు జరిగే ఛాన్స్ ఉంది. పాక్తో మ్యాచ్లో కాస్త ఇబ్బంది పడిన మహమ్మద్ షమీకి రెస్ట్ ఇస్తారని భావిస్తున్నారు. షమీ స్థానంలో హర్షదీప్ సింగ్ను ఆడించవచ్చు. స్పిన్ విభాగంలో మాత్రం కాంబినేషన్ను మార్చే అవకాశం లేదని సమాచారం. కాగా బంగ్లాదేశ్, పాకిస్తాన్ జట్లపై విజయాలతో ఇప్పటికే భారత్ సెమీస్ బెర్త్ ఖరారు చేసుకోగా గ్రూప్ ఏ నుంచి న్యూజిలాండ్ కూడా సెమీఫైనల్లో అడుగుపెట్టింది.